హాయ్ వీవర్స్, అందరికీ నమస్కారం. రేపు శుక్రవారం నాడు మీ ఇంటి గుమ్మం దగ్గర ఈ రెండు కలిపి చల్లితే చాలు, క్షణాల్లో కష్టాలు పోయి లక్షలు కాదు కోట్లు వస్తాయి. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. సులభంగా మీకు ఉన్న డబ్బు సమస్యలు పోతాయి. లక్ష్మీదేవి మీ ఇంటికి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. మీకు రావాల్సినంత ధనం వస్తుంది. కనుక శుక్రవారం రోజున దీనిని కష్టాలు బాధలు కనిపిస్తాయి. ఈ పరిహారం చేస్తే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఇంట్లో ఎలాంటి సమస్యలు అనేవి రావు, కష్టాలు అనేవి రావు, బాధలు అనేవి లేకుండా మీరు చక్కగా సంతోషంగా ఉండగలుగుతారు. గుమ్మం అంటే లక్ష్మీదేవి స్వరూపం గనక శుక్రవారం రోజు గుమ్మం దగ్గర దీనిని చల్లడం వలన మీకు అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. ఇంట్లో చల్లడం కూర్తే సరిపోతుంది, పట్టిందల్లా బంగారం అవుతుంది. లక్ష్మీదేవి అమ్మవారి అనుగ్రహం కావలసినంత సంపద వస్తుంది. శుక్రవారం రోజున ఉదయం లేవగానే సాయంత్రం ఎప్పుడైనా సరే గుమ్మం మీద ఈ రెండు కలిపి చల్లుకోవచ్చు. మరి ఇంతకీ శుక్రవారం రోజున గుమ్మం మీద ఏ రెండు కలిపి చల్లితే చల్లాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వస్తే అంతకన్నా ముందు శివుడు వచ్చి ఒక పిల్లవాడితో ఎందుకు ఆడుకున్నాడో తెలిపే పవిత్ర కథను విందాం. అనగనగా ఒక రాజు ఉండేవాడు. అతని దగ్గర చింతామణి ఒక వింతమణి ఒకటి ఉండేది. సూర్యునితో సమానముగా వెలుగు ప్రసాదించగల శక్తి గలది. ఆ మణిదేవుడు తన సన్నిహితుడైన ఉజ్జయిని మహారాజు చంద్రసేనుడికి ఆ రాజు యొక్క శివ భక్తి మెచ్చి ప్రసన్నుడై ఆ మణిని బహూకరించాడు. శివభక్తుడు సకల పర్వతాలు ఏలినవాడు, నమ్మకం ఉంచి ప్రజావక పాలన చెయ్యవాడు. ఒక నోలిక సేంద్రియుడు ఒక మహాయజ్ఞం చెయ్యాలని పొరుగు రాజ్యాలను మంత్రి సంక్షేణులను అందరినీ తన ఆస్థానంలో సమావేశించాడు. తన చింతామణిని కంఠమునకు అలంకరించుకొని సూర్యుని వెలుగువలె మెరుస్తున్న మహాసీయమును కూర్చున్నాడు. సమావేశానికి వచ్చిన రాజులందరూ కూడా చింతామణి మీద దృష్టి పెట్టి రాజు యొక్క శోభకు అసూయపడ్డారు. సమావేశానికి చింతామణి ఎలాగైనా సరే జయించి ఆ మణిని సంపాదించాలని, సొంతం చేసుకోవాలని అనుకున్నారు. ఎన్నో రకాలుగా లోభపడ్డారు. కానీ చంద్రసేనుడు అదే శివ భక్తి ఇచ్చిన బహుమతి అని ప్రలోభాలకు తృణప్రాయంగా త్యాగించాడు. దాని ఆ ప్రజలందరూ తమ రాజ్యాలకు ఏది అందరూ కలిసికట్టుగా చంద్రసేనుని ఓడిద్దామని నిర్ణయించుకున్నారు. అందరూ ఉజ్జయిని బహు విధానాల సైనికుల శక్తులతో ఆ నాలుగు వైపులా చుట్టుముట్టారు. వారు దాడి చేశారు. కోటలలోకి ప్రవేశించలేకపోయారు. ఇది నిజం తెలిసిన చంద్రసేనన్ అడుగుతాడు. తన సైనికుల బలంతో వారిని అడ్డుకున్నారు. తన సైనిక బలంతో వారితో పోరాడలేని తలచి అరణ్యంలో మహాకాళేశ్వరుడుగా ఉన్న శివుని ఆలయానికి వెళ్ళి శరణు చెప్పిన ప్రజలను కాపాడే అని శివుణ్ణి సందేహపరిచాడు. రాత్రి పవళ్ళు దీక్షతో ప్రారంభించసాగాడు. నగరంలో ఒక గొల్ల స్త్రీ మరియు ఆమెకు బిడ్డ ఉండేది. సంవత్సరాలు పిల్లవాడు ఉండేవాడు. శ్రీకరుడు ఉన్నాడు. ఆ తల్లి తన కుమారుని తీసుకొని శివ మందిరానికి వచ్చింది. శ్రీకరుడు మహారాజు శివుడికి చేస్తున్న పూజల పట్ల ఎంతో అనిత్రుడయ్యాడు. తీవ్రమైన భక్తి పర్వతాలకు ఉప్పొంగి ఆదగమనించి ఆ తర్వాత వారు ఇంటికి వెళ్ళారు. ఇంటికి వెళ్ళి శివపూజ చేయని భావించాడు. శివలింగము వలె భావించి ఒక రాతిని తెచ్చి గంధము వస్త్రము పూసి భూపాలను పూజ దివ్యములకు ఆ లింగమునకు సమర్పించి ఆ పిల్లవాడు భక్తి తీవ్రతకు శివుణ్ణి కట్టిపడేసింది. రాజువలె పూజలు చెయ్యమని సిద్ధయించుకున్నాడు. అలాగే చేస్తున్నాడు. మనసునందున భావించి శ్రీకరుడు తన వ్యాసకులతో సేవించి శివుడు స్వీకరించాడు. పాటలు పాడుతూ నాట్యం చేస్తూ శ్రీకరుడు నిత్యము అలసిపోయి ఆ శివలింగము ముందు కూర్చొని భక్తితో అలసిపోయాడు. ఆ తల్లి భోజనానికి పిలవడానికి వచ్చింది. ఆ వింత చేష్టలు చూసి పిల్లవాని చేష్టలుగా భావించి ద్రవ్యమునకు వృధా చేసినాడు అని భావించి అవి శుభ్రం చేసి ఆ శివలింగమును పారవేసింది. శివ భక్తితో అలయించిన శ్రీకరుడు ధ్యానంలో నిమగ్నమై నిద్రలేచి ఆ బాలుడు తల్లిని పట్టించుకోకుండా ఆమె విసిరేసిన ఆ రాయి దగ్గరకు వెళ్ళి చేతిలోకి తీసుకొని, రామయ్య నీకు దెబ్బ తగిలిందా? మందు రాయమంటావా? దెబ్బ తగిలిందా? మందు రాయమంటావా? మా అమ్మ నన్ను నిన్ను పడేసింది, అదే చూసింది, అక్కడ దెబ్బ తగిలిందయ్యా నీకు అని ఆదరించాడు. అప్పుడు శివుడు వెంటనే నిజ స్వరూపంగా ప్రత్యక్షమయ్యాడు. శ్రీకరుడు శివునికి దెబ్బ తగిలిందని భావించాడు కాబట్టి అతనికి దెబ్బ ఉన్నట్లు చూపించాడు. శివుడు చూసిన మిక్కిలి ఆనందం పొంది దెబ్బకు మందు రాసి ఈ ఆటలు ఆడుకున్నాడు. ఆ తర్వాత శ్రీకరుడు నొప్పి తగ్గిందా శివయ్య అని అడుగుతున్నాడు. తగ్గింది శ్రీకర, నువ్వు మందు రాసిన తర్వాత ఇక దెబ్బ ఉండదు, నొప్పి ఉండదు అని పరిశీలించినాడు. శివుడు రామయ్య కాదు శివయ్య అని అన్నాడు. శ్రీకరుడు తినలేదు శివుడు. దానితో శ్రీకరుడు వాళ్ళ అమ్మతో చెప్పకుండా ఇంటి లోపల ఉన్న వెన్నను తీసుకొని వచ్చి శివుడికి తినిపించాడు. అనే శివయ్య మళ్ళీ మా అమ్మ వస్తే అంతా నాకే పెడుతుంది అన్నాడు. శివుడు శ్రీకరుని ప్రేమ ఉత్సవాలకి పొంగి వెన్న తిన్నాడు. చిన్నవాడివి కదా, నాకు కొంచెం సరిపోతుంది, నువ్వు పెద్దవాడివి కదా అని మళ్ళీ ఈ చద్దన్నం తీసుకొని వచ్చి అది శివుడికి పెట్టాడు. శ్రీకరుడు శివుడు మొత్తం తిన్నాడు. ఆ తర్వాత శివుడు నీకు ఆకలి లేదా అని అడిగాడు. దానితో శ్రీకరుడు నువ్వు తింటే నేను తిన్నట్లే అన్నాడు. అంతదాకా శివుడు చుట్టూ తిరుగుతూ నాట్యం కృత్యం చేసి శ్రీకరుడు అలసిపోయాడు, నిద్రపోయాడు. ఆ తర్వాత బాలుణ్ణి పట్టి శివలింగం ఉన్న చోట చేర్చి శివుణ్ణి అంతా మాయమయ్యాడు. ఆ తర్వాత జరిగిన వింతకు అందరూ ఆశ్చర్య ఆశ్చర్యానికి లోనయ్యారు. రామయ్య ఏడి, ఎక్కడ శివయ్య అని అరుస్తూ ఉన్నాడు. శ్రీకరుడు ఒక కొత్త వెలుగును కూడా గమనించాడు. అదేమిటి అంటే తాను చేసిన శివలింగం ఎప్పుడు రత్నంలా మారింది? శివలింగం ఎప్పుడు రత్నమయ్యి లింగమయ్యింది? తన తల్లి తీసి పారేసింది సామాగ్రి మళ్ళీ తాను పూజించినట్లు ఆ రత్నమయ్య శివ మీద ఉన్నాడు. శ్రీకరుడు ఒక్కసారి చుట్టూ పరిశీలించి చూశాడు. అక్కడ మహా భవనం వెలిసింది. రత్నాలు కాంచి నిద్రపోయాడు. అక్కడ భూమిని స్ఫటిక వెలుపుగా మారింది. ఆ మహాభవనం పరమశివుని మహా మందిరంగా మారింది. విశాల ద్వారాలు, కవాటాలు, ప్రధాన ద్వారం, గోపురం అన్ని నేల మీద సూర్యుని గొప్పగా తోచలేదు. శివుడు మళ్ళీ వస్తాడేమో అని రత్నమయ్య లింగమునకు మళ్ళీ పూజలు చేశాడు. ఇంతకుముందు శివుడితో ఆటలాడుకున్నట్లు, పాటలు పాడుకున్నట్లు. కానీ శివుడు యథార్థ రూపంలో కనబడేసరికి ఏడుస్తూ కొద్ది దూరం ఉన్న తన ఇంటికి రాగానే అమ్మను నిద్రలేపాడు. శ్రీకరుని తల్లి నిద్రలేచి ఆశ్చర్యపడింది. ఎందుకంటే అప్పుడు తాము ఉన్న ఇల్లు ఆ మందిరము వలె రత్నమయ్యింది. చంద్రకాంతితో దివ్య పరంగా వెలిగిపోతున్న ఆమె ఇల్లంతా చూసి పరమ ఆశ్చర్యం వేసింది. ఏమైంది నాయనా అని బాలుణ్ణి ప్రశ్నించింది. అప్పుడు శ్రీకరుడు రోదిస్తూ, అమ్మా, నువ్వు చెప్పావు రామయ్య అన్న శివయ్య అన్న ఒకరే అని. నేను ఇందాక శివలింగానికి గుడిలో రాజుగారిలా పూజ చేశాను. నువ్వు దానిని విసిరేశావు. నేను దెబ్బ తగిలిందని మందు రాశాను అని మెల్లగా వచ్చిన దానితో మాటలు జరిగిందంతా కూడా చెప్పాడు. దానితో తల్లి రత్నలింగం వద్దకు వెళ్ళి మోకాలరించి, ప్రభు, తెలియక నేను తప్పు చేసిన నన్ను క్షమించు అని ప్రార్థించింది. శివుడు ఆమెను కరుణించాడు. మహారాణిగా మారిపోయింది. కానీ శ్రీకరుడు శివుణ్ణి చూడాలని ఏడుస్తూ ఉన్నాడు. బాలుడు తన హృదయానికి అద్దుకొని వాడి యొక్క అదృష్టాన్ని శివుడి ఒడిలో పడుకున్న తన భాగాన్ని ఉంచుకుంది. అందరినీ తరింపజేశావు నాయన అని అన్నది. ప్రజలు చుట్టుముట్టారు. భయంతో ఉన్నారు. ఆయన వారు ఆ రత్న మందిరాన్ని, భవనాన్ని చూసి ఆశ్చర్యపోయారు. ఇది ఎక్కడి నుండి వచ్చింది అని అందరూ నిద్రపోయారు. చల్లగా ఈ వార్త రాజు దగ్గరికి చేరింది. చంద్రసేనుడి దగ్గరికి పోయింది. చంద్రసేనుడు ఈ సంఘటన వినగానే శివానందంతో మనసు నిండిపోయింది. తాను పొరుగు రాజ్యాల దాడి నుండి కాపాడుకొనుటకు శివ పూజలో ఉన్నానని చెప్పి ఆ బాలుణ్ణి తల్లిని తన వద్దకు తోలుకొని రమ్మని చెప్పాడు. రాజ్యాలపై తన శత్రు సైనికులు ఈ విషయం గూఢచారుల ద్వారా తెలిసింది. వారు రాజ్యంలో చిన్న బాలుడికి అంత శక్తి ఉంటే మహాశివ భక్తుడైన రాజుని గ్రహించి వారిని విన్నపం అడిగారు, అభ్యర్థన అడిగారు. రాజు వద్దకు వచ్చి చంద్రసేన అభ్యర్థన మమ్మల్ని మన్నించమని అందరూ మహారాజా మహాశివ మందిరమునకు దర్శింప చేయని అభ్యమించారు. ఆ చంద్రసేనుడు నీ భక్తితో కూర్చున్నాడు. నన్ను రాజాన్ని ఏ మాత్రం రక్తపాతం చేయకుండా చూపవలే అని తండ్రి శివుణ్ణి కృతజ్ఞతలు తెలిపినాడు. మిగిలిన రాజులందరూ క్షమాపూర్వకంగా చంద్రసేనుణ్ణి వేడుకున్నారు. అందరూ కలిసి శివపూజలో శివ నామాన్ని జపిస్తూ శివుడి కోసం నిత్యమునకు పూజలు చేయసాగారు. శ్రీకరుడు వాని తల్లితో మందిరానికి విచ్చేసి దూరంగా కనబడుతున్న రత్నమయ భవనాలను చూపాడు. ఇక బోధిస్తూ జరిగిందంతా కూడా రాజుకు చెప్పాడు. రాజు ప్రజలకు శత్రువులకు ఈ రత్నము శిఖరాలను చూసి ఆశ్చర్యపోయినారు. బాలుడు శివుడు దర్శనం కోసం బోధిస్తూ ఉన్నాడు. రాముడు ఎవరు, శివుడు ఎవరో తెలియని ఆ బాలుడు శివుణ్ణి ఈ రామయ్యగా భావించి రామయ్య మళ్ళీ రా ఆడుకుందాం అని ఆరోపించాడు. సరిగ్గా అప్పుడు ఆ మందిరంలో వృద్ధాంత హనుమంతుడు ప్రత్యక్షమయ్యాడు. ఎవరు రామ అని రోదిస్తున్నారు, అక్కడ రామనామ ఉంటుందో అక్కడ నేను ఉంటాను అని అన్నాడు. నేను కూడా ఉంటాను అని చెప్పాడు. ప్రజలందరూ ఆయనను మోకరించినాడు. దివ్య దృష్టితో చూసిన హనుమంతుడు ఆ బాలుణ్ణి దగ్గరకు తీసుకొని ముద్దాడాడు. రాముడు శివుణ్ణి ఒక్కడే ఒక్కడే అని అన్నాడు. దేవతలు అందరూ కూడా జీవరాశులే. సరికి ఈ భక్తి కలిగి ఉండటం మన అదృష్టం, అది మన కర్తవ్యంగా భావించాలి అని అన్నాడు. పండిన చంద్రసేనుడి కాడ అందరి హనుమని ఆశీర్వదించాడు. సైతం శివలింగమునకు పూజ చేసి శివుడి ఈ నారాయణుడు కాబోలు అవతారమైన కృష్ణుడు అంతా ఒక్కటే. త్వరలో శివుడు మహిమ శివ ఉపచారాలను జీవించి రాజుని బాలుని తమ ముందు కూర్చోబెట్టుకొని శ్రీకర భక్తి మాత్రమే భగవంతునికి చేరుతుంది. అయితే మంత్రం తంత్రం లేకుండా ఆర్తితో పిలిచావు కాబట్టి నీ శివయ్య నీ కోసం వచ్చి నిన్ను వస్తాడు అన్నాడు. రామయ్య కృష్ణుడు నీ వంశంలో 8వ తరంలో పుట్టినాడు. నారాయణుడు కాని గొల్ల జాతిలో గొల్లవానివిగా కీర్తింపబడుతుంది. నువ్వు శివుడికి పెట్టిన వెన్న తినిపించావు. కృష్ణ లీల చేస్తాడు, మాటలు ఇచ్చాడు. అంతేకాకుండా శ్రీకరునికి భోగభాగ్యాలను మోక్షవరాన్ని ఇచ్చి అందరినీ ఆశీర్వదించి అనంతమయ్యాడు ఆంజనేయుడు. కాబట్టి హనుమ శివుడి రాముడు అంతా ఒక్కటే. మీరు కూడా స్వీకరించిన వలె చంద్రసేనుడి వలె దేవుడిపై నమ్మకం ఉంచి నిలుచుకోండి అని ఆ దేవుడు చూసుకుంటాడు. ఇక వీడియోలోకి వస్తే శుక్రవారం అనేది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. ధనానికి సంబంధించి ఎటువంటి పరిహారాలు చేసినా సరే శుక్రవారం రోజు చేసుకుంటే 100% ఫలితాలు వస్తాయి. 100% ఫలితాలు మాత్రం వస్తాయి. ముఖ్యంగా ఎవరైతే ధనపరంగా సంబంధమైన సమస్యలతో బాధపడుతూ ఉంటారో వారు శుక్రవారం రోజున చక్కగా ఉదయాన్నే లేచి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టండి. అంటే ఆ తర్వాత ఒక గ్లాస్లో మంచినీళ్ళను తీసుకోండి. అంటే మీరు త్రాగడానికి ఏ వాటర్ వాడతారో ఆ వాటర్ని ఒక 5 స్పూన్ల వాటర్ని తీసుకుంటే సరిపోతుంది. ఆ వాటర్ని తీసుకున్న తర్వాత అందులో ఒక పావు స్పూన్ గల్లుప్పును కలపండి. అలాగే చిటికెడు కుంకుమను కూడా కలిపి ఆ నీటిని బాగా మిక్స్ చేయండి. అప్పుడు ఉప్పు మరియు కుంకుమ రెండు కూడా లక్ష్మీదేవి స్వరూపమే. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన వస్తువులు. వీటిని మన కష్టాలను, ధన సమస్యలను తొలగించే శక్తి ఉంటుంది. కనుక ఈ రెండింటిని నీటిలో వేసి బాగా కలపండి. ఉప్పు, కుంకుమ ఈ రెండు కలిసిన తరువాత నీటిని తీసుకొని వెళ్ళి మీ ఇంటి ప్రధాన గుమ్మంపై చల్లండి. మొత్తం నీటిని ఈ ప్రధాన గుమ్మంపై చల్లండి. ఇలా శుక్రవారం రోజున గడప ముందు ఇలా నీటిని చల్లడం వలన మీకు ఇంట్లోకి మొత్తం పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. మీకు అన్ని శుభాలే కలుగుతాయి. లక్ష్మీదేవి కటాక్షం ఉంటుంది. కాబట్టి మీరు కూడా రేపు శుక్రవారం రోజున కనుక ఈ చిన్న పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదాలు.